వైకుంఠ ద్వార దర్శనం స్వామి భక్తులకు మనోల్లాసాన్ని ఇచ్చింది. గోవింద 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 అంటూ భక్తులు ఆధ్యాత్మికతతో పులకరించిపోయారు. తెలంగాణ రాష్ట్రం ఆనంద్ బాగ్లోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శన భాగ్యాన్ని భక్తులకు కల్పించారు. ఆలయాన్ని శోభాయమానంగా అలంకరించారు. ప్రాతకాల పూజలు, అభిషేకాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో దర్శనం చేసుకున్నారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మేడ్చల్ మల్కాజ్గిరి ఆనంద్ బాగ్లోని ఈ ఆలయం తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. వైకుంఠ ఏకాదశి వైభవాన్ని ఈ ఆలయంలో మీ విబిసి ఛానల్ ద్వారా వీక్షించండి.
అన్నదాన కార్యక్రమం జరపబడును. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి గోవింద గోవింద. దేవస్థానం ఆధ్వర్యంలో ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం జరపబడును. భక్త మహాశయులారా, మీకు తోచినంత సాయం ఆ అన్నదాన కార్యక్రమం మీ వంతు సహాయపడవలసిందిగా మా యొక్క విన్నపము. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి గోవింద గోవింద.
నిత్య అన్నదానం శనివారం శనివారం జరుగుతుంది కాబట్టి గోవిందా గోవింద.
జరగాలి గోవిందా, జరగాలి గోవిందా, గోవిందా, జరగాలి గోవిందా, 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 జరగాలి గోవిందా, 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 గోవింద, జరగాలి గోవిందా, గోవిందా,
గోవింద గోవింద, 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 గోవింద.
గోవింద.
భక్తులందరూ స్వామివారి ఉత్తర ద్వార దర్శనం.